అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు,
Praise the Lord. దేవునికి స్తుతి కలుగును గాక. మహిమగల దేవుని పరిశుద్ధ నామంలో ఒక మాట మీకు తెలియపరచాలి. అదేంటంటే, దేవుని రాకడ చాలా సమీపిస్తుంది అన్న విషయం మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.
పాపులంతా ఈడ్చే రోజు.
అలా దేవుని రాకడ దినాలు లేదా దేవుని రాకడ క్షణాలు అని మనం ఎలా చెప్పగలం అనంటే, జరుగుతున్న పరిణామ పరిస్థితులు మనం కొంచెం గమనించాలి.
అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేండ్ల శ్రమల రోజు,
పరిణామ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు హతసాక్షులుగా మార్చబడుతున్న దినాలు ఇవి. దేవుని కొరకు బలముగా వాడబడుతున్నటువంటి దైవజనులు
పాపులంతా ఈడ్చే రోజు.
కాలగర్భంలో కలిసిపోతున్నటువంటి దినాలు ఇవి. దయచేసి ప్రార్థనాహీనులుగా ఉన్నటువంటి వారు ప్రార్థన చేయండి.
అదే అదే ఆ రోజు.
అవిశ్వాసులుగా ఉన్నటువంటి వారు విశ్వాస జీవితాన్ని ప్రారంభించండి.
ఈ రాత్రి ఒక్క క్షణం ప్రభు దగ్గర మన యథార్థత స్థితిలో ఒప్పుకుందాం.
దేవునికి లోబడండి. ఆయన రాకడ ఎంతో దూరంగా లేదు, చాలా సమీపంగా ఉండగానే మనం సిద్ధపడాలి.
అయ్యా, నన్ను కనికరించండి, నీ రాజ్య సంబంధిగా నన్ను చేయండి అయ్యా.
పాపం నుండి, శాపం నుండి విడుదల పొందాలి. దేవుని రాకడకు సిద్ధపరచబడాలి.
ఎంతకాలం క్రైస్తవుడిగా బ్రతికి నరకంలోనికి వెళ్ళడానికి కాదు, నీ రాజ్య సంబంధిగా నేను బ్రతకాలయ్యా.
గొప్ప గొప్ప పరిశుద్ధులు, అపోస్తులు, ప్రవక్తలు దేవుని సన్నిధికి ఎత్తబడుతున్న దినాలు ఇవి. దయచేసి జాగ్రత్త పడదాం.
ఒక్కసారి సమర్పించుకుందాం, నోరు తెరిచి ఆ మాట చెబుదాం.
జాగ్రత్త కలిగే జీవితాన్ని జీవిద్దాం. మహిమగల దేవుని రాకడకు సిద్ధపడదాం. అట్టి కృపాశీర్వాదం ప్రభు మనందరికి అప్పగించును గాక. ఆమేన్.